సాలిగ్రామాలు ఎక్కడుంటాయో తెలుసా? శ్రీమన్నారాయణుడి చిహ్నంగా గల శిలనే సాలిగ్రామాలు అంటారు. ఈ సాలిగ్రామాలు ఒకటి కాదు, రెండు కాదు, వందల వేలు కాదు, ఎన్నో లెక్క పెట్టలేనన్ని ఒకే నదిలో ఉంటాయి. ఆ నదినే గండకీ నది అంటారు. ఈ సాలిగ్రామాలు ఈ గండకీ నదిలో పుట్టడానికి ఒక పురాతన కథ దాగి ఉంది. గండకీ నది నది కాకముందు ఒక స్త్రీ, ఒక అందమైన వేశ్య. ఆవిడి అందానికి ధనవంతులు సైతం పరవశించిపోయేవారు. ఆవిడ మాత్రం రోజుకు ఒక బేరాన్ని మాత్రమే, ముందస్తు బేరాన్ని మాత్రమే అంగీకరించేది. ఆ రోజుకి అతన్నే తన భర్తగా భావించేది. తన అలవాటుని ఎంతగా మార్చాలనుకున్నా తన కన్న తల్లి మార్చలేకపోయింది. ఇంతలో శ్రీమన్నారాయణుడికి గండకీని పరీక్షించాలని కోరిక పుట్టిందట. ఒక రోజు ఒకరోజు ఒక ధనవంతుడు పొద్దున్నే తన పరివారంతో గండకీతో బేరం కుదుర్చుకొని కానుకలు సమర్పించాడట. గండకి ప్రతిరోజులాగే అతనికి కూడా స్నానం చేయించాలని బట్టలు విప్పుతుండగా దుర్వాసన వచ్చి ఒళ్ళంతా పుళ్ళుతోటి కుష్ఠురోగి అని తెలిసింది. అయినా సరే గండకి ఆలోచించకుండా ఒళ్ళంతా సంపంగి తైలం రాసింది, గోరువెచ్చని నీటితో స్నానం చేయించింది, చేనేత వస్త్రం చుట్టింది, మంచి భోజనం పెట్టింది. అతను తిన్న కంచంలోనే తను కూడా తిన్నది. పక్క పరిసింది, విసురుతూ కూర్చుంది. ఆ రోజుకి తన్నే భర్తగా భావించింది గండకి. ఆ రోజు రాత్రికి రాత్రి అతను తీవ్ర జ్వరంతో మరణానికి చేరుకున్నాడు. తాను కట్టిన భార్యలాగా గండకి తల్లడిల్లిపోయింది అతని మరణాన్ని చూసి. అప్పటి సాంప్రదాయం ప్రకారం సహజీవనానికి పూనుకుంది. తన కన్న తల్లి, బంధువులు ఎంత రోధించినా అంగీకరించలేదు గండకి. తాను సంపాదించిన ధనమంతా దానధర్మాలు చేసింది. దహన సంస్కారాలకు మేళతాళాలతో బయలుదేరింది. శవానికి చితి పెట్టింది. ఆ చితిని తానే వెలిగించింది. ఆ చితిలోనే తను కూడా దూకేసింది. చిత్రమేమిటంటే రగిలే మంటలు మల్లె పూలయ్యాయి, కాలే కట్టెలు మల్లె మోములయ్యాయి. నారాయణుడు లక్ష్మీ సమేతంగా ప్రత్యక్షమయ్యారు. ఈ శ్రీమన్నారాయణ చూస్తూ ముగ్ధురాలైపోయింది. శ్రీమన్నారాయణ పాదాలను కీర్తిస్తూ తన కన్నీళ్లతో కడిగింది. తన పవిత్రతకు శ్రీమన్నారాయణుడు పరవశించిపోయాడు. తన నియమ నిబంధనలకు నిశ్చలపోయాడు. తన నిశ్చలతకు నివ్వెరపోయాడు. శ్రీమన్నారాయణుడు గండకీని వరం కోరుకోమన్నాడు. గండకి మాత్రం డబ్బుని గాని, ధనాన్ని గాని, బంగారాన్ని గాని అడగలేదు. మోక్షాన్ని కూడా అడగలేదు శ్రీమన్నారాయణుని. కానీ శ్రీమన్నారాయణ్ణి తన కడుపున కొడుకుగా పుట్టాలని వరం కోరుకుంది. శ్రీమన్నారాయణుడు తదాస్తు అని వరమిచ్చాడు. గండకి మాత్రం ఏ కులంలో పుట్టినా, ఎలా పుట్టినా తన మనసు మటుకు మలినం కాలేదు. తత్ఫలితమే మరుజన్మలో గండకి గండకీ నదిగా పుట్టింది. తను కడుపున శ్రీమన్నారాయణుని బిడ్డలుగా ఇలాగా అప్పటి నుంచి ఇప్పటిదాకా కృతయుగం నుంచి కృతయుగం నుంచి కలియుగం వరకు ఇలా శ్రీమన్నారాయణ తన కడుపున బిడ్డగా ఇలాగా జన్మించి అందరికీ ఇలాగా మనకి దర్శనం ఇస్తున్నారు.